So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ టెట్ అఫీషియల్ వెబ్సైట్లో మనకి సిలబస్కి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఈ అప్డేట్ వల్ల చాలామందికి చాలా రకాల డౌట్స్ కూడా రావడం జరుగుతున్నాయి. వాటన్నింటి గురించి కూడా క్లారిటీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మన పాఠశాల విద్యాశాఖ అధికారులను మీరు గైడ్ చేయవలసిన అవసరం అయితే ఉంది. వీళ్ళు రెండు వేల ఇరవై రెండులో మనకి ఏదైతే టెట్కి సంబంధించి సిలబస్ ఇచ్చారో దాన్ని as it is copy paste చేశారు. మనకి రెండు వేల ఇరవై రెండు టైంలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది, మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. ఆదిమూలపు సురేష్ టైంలో మనకి ఏదైతే టెట్ వచ్చిందో ఆ టెట్కి సంబంధించి ఏదైతే సిలబస్ ఇచ్చారో దాన్ని as it is copy paste చేసేసి ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టారు. అందరికీ మెయిన్ డౌట్ ఎక్కడొస్తుందయ్యా అంటే రెండు వేల ఇరవై నాలుగు టెట్ నోటిఫికేషన్కి one to ninth class new syllabus ఇచ్చి టెన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ ఇచ్చి మళ్ళీ ఇప్పుడు సెవెంత్ టు టెన్త్ క్లాస్ వెనక్కి ఎందుకు తీసుకువెళ్తున్నారు? ఈ పాత టెక్స్ట్ బుక్లు అనేవి ఎవరి దగ్గర ఉంటాయి? రెండు వేల ఇరవై నాలుగులో టెట్ జరిగినప్పుడు వన్ టు నైన్త్ క్లాస్ తొమ్మిదవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి కొత్త పాఠ్యపుస్తకం నుంచి చాలా బిట్స్ అనేవి టెట్లో అడిగారు. రెండు వేల ఇరవై నాలుగులో one to ninth class new syllabus ఇచ్చి టెన్త్ క్లాస్ ఓల్డ్ సిలబస్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ one to sixth class new syllabus ఇచ్చి seventh to tenth class old text బుక్లు అని చెప్పేసి మెన్షన్ చేయడంపై అభ్యర్థులందరికీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అభ్యర్థులందరూ కూడా గందరగోళానికి గురవుతూ ఉన్నారు. Seventh to tenth class old syllabus అంటే రెండు వేల పద్దెనిమిది టెక్స్ట్ బుక్లు ఎక్కడి నుంచి గ్యాదర్ చేసుకోవాలి? ఆ రెండు వేల పద్దెనిమిది టైంలో ఉన్న టెక్స్ట్ బుక్లు చదవాలా, ఓల్డ్ సిలబస్ అంటే ఏది చదవాలి? క్లారిటీగా మీరు అభ్యర్థులందరికీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. విద్యాశాఖ అధికారులందరూ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్లో టెన్త్ క్లాస్ కూడా సిలబస్ అనేది చేంజ్ అయింది. మనకి గత రెండు వేల ఇరవై నాలుగు టెట్కి సంబంధించి one to ninth class new syllabus, tenth class old syllabus ఈ విధంగా చదివిన మళ్ళీ సిలబస్లో ఈ విధంగా ఎందుకు మార్పులు వస్తున్నాయి, ఈ కాపీ పేస్ట్ లేదనేది పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ గారు మీరు స్పందించాలి. దయచేసి దీనిపై ఇమీడియట్గా దీనిపై రెస్పాండ్ కావాల్సిన అవసరం అయితే ఉంది. One to sixth class new syllabus అంటే ప్రాబ్లం లేదు, అందరి దగ్గర టెక్స్ట్ బుక్లు అనేవి ఉంటాయి, గ్యాదర్ చేసుకుంటారు. ఈ seventh to tenth class text బుక్లు అనేవి రెండు వేల పద్దెనిమిది టెక్స్ట్ బుక్లు ఎందుకు ఇస్తున్నారు? ప్రజెంట్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో టెక్స్ట్ బుక్స్ అనేవి చేంజ్ అయినాయి కాబట్టి one to ninth class new syllabus, tenth class old syllabus ఇవ్వాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై రెండు టెట్ సిలబస్ని కాపీ పేస్ట్ చేసేసి ఈ రెండు వేల ఇరవై నాలుగు టెట్ వెబ్సైట్లు ఎందుకు పెట్టారు? ఈ కాపీ పేస్ట్ లేనిదనేది కూడా అభ్యర్థులందరికీ కూడా అర్థం కాని పరిస్థితి. దయచేసి ఉన్నత స్థాయి అధికారులు, పాఠశాల విద్యాశాఖ అధికారులు రెండు వేల ఇరవై నాలుగు టెట్లో one to ninth class new ఇచ్చి మళ్ళీ ఇప్పుడు seventh to tenth class old ఏంది, కథ ఏంది అనేది కూడా మీరు రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది, క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే గైస్, ఈ సిలబస్ పై క్లారిటీ రాగానే తప్పకుండా మీకైతే మళ్ళీ తెలియచేయడం జరుగుతుంది, వెయిట్ చేయండి. మనకి ఇక్కడ పేపర్ వన్ ఏ అంటే వన్ టు ఫిఫ్త్ క్లాస్ టీచర్కి సంబంధించి అందరికీ తెలిసిందే. Paper one A S G T secondary grade టీచర్కి సంబంధించి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ వన్ తెలుగు ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, మ్యాథమెటిక్స్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, ఎన్విరాన్మెంట్ స్టడీస్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. దీనిలో మళ్ళీ తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, ఈవీఎస్కి సంబంధించి ఇరవై నాలుగు ప్రశ్నలు కంటెంట్, ఆరు ప్రశ్నలు మెథడాలజీ. కంటెంట్ అంటే వన్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్లు చదవాల్సి ఉంటుంది. మెథడాలజీ అంటే డిఎడ్ బుక్స్ అయితే చదవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి టెట్ వెబ్సైట్లో ఉన్న పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు సిలబస్ పీడిఎఫ్ చెక్ చేయొచ్చు. మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో కూడా సిలబస్ పీడిఎఫ్ అయితే పోస్ట్ చేసాను, ఒకసారి చెక్ చేయండి. Paper one B paper one B అంటే ఎవరైతే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు ఉన్నారో వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ఎవరైతే special D Ed diploma in elementary education course చేశారో వాళ్ళకి సంబంధించి కూడా సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. పేపర్ వన్ బికి సంబంధించి కంప్లీట్గా మీరు ఇక్కడ చెక్ చేయొచ్చు. సిలబస్ టాపిక్ వైజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయండి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి పేపర్ టూ ఏ. ఈ పేపర్ టూ ఏ అంటే మనకి sixth class to tenth class subject టీచర్కి సంబంధించి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, లాంగ్వేజ్ వన్ తెలుగు అందరికీ కామన్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. తెలుగు ప్లేస్లో మిగిలిన ఏ సబ్జెక్ట్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, తమిళ్, ఒడియా, హిందీ, ఉర్దూ, సాంస్క్రిట్. మనకి లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు అందరికీ కామన్గా ఉంటుంది. ఇక కోర్స్ సబ్జెక్ట్ అనేది మారుతుంది. మ్యాథమెటిక్స్ సైన్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ సైన్స్ నుంచి అరవై ప్రశ్నలు అరవై మార్కులు, సోషల్ స్టడీస్ వాళ్ళకి సంబంధించి సోషల్ స్టడీస్ నుంచి అరవై ప్రశ్నలు అరవై మార్కులు, తెలుగు పండిట్ అయితే తెలుగు పండిట్ వాళ్ళకి అరవై ప్రశ్నలు అరవై మార్కులు తెలుగు నుంచి, హిందీ వాళ్ళకైతే హిందీ నుంచి, ఇంగ్లీష్ వాళ్ళకైతే ఇంగ్లీష్ నుంచి, కన్నడ వాళ్ళకి కన్నడ నుంచి అరవై ప్రశ్నలు అరవై మార్కులు అయితే రావడం జరుగుతాయి. దీనిలో మళ్ళీ నలభై ఎనిమిది ప్రశ్నలు కంటెంట్. కంటెంట్ అంటే sixth class to intermediate level, ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్లు అయితే చదవాల్సి ఉంటుంది. ఇక ఇంటర్ లెవెల్లో కోర్ సబ్జెక్ట్ అనేది చదువుకోవడం మంచిది. ఇక మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే బిఎడ్ బ్యాచులర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేసేటప్పుడు ఏదైతే మీరు మెథడాలజీ బుక్స్ చదువుంటారో మీ కోర్స్ సబ్జెక్టుకి సంబంధించి వాటిని కంప్లీట్గా లైన్ టు లైన్ చదువుకోవాల్సి ఉంటుంది. ఇక టాపిక్ వైజ్ సిలబస్కి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేసినట్లయితే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి సిలబస్ అంతా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. పేపర్ టూ బి అంటే ఎవరైతే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు ఉన్నారో డిజేబిలిటీ క్యాండిడేట్స్, వీళ్ళకి సంబంధించి ఎవరైతే special B Ed bachelor of education special B Ed చేశారో వాళ్ళు వచ్చేసరికి ఈ పేపర్ టూ బి అనేది రాస్తారు. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, తెలుగు ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు, ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు. మనకి ఏదైతే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు సంబంధించిన కోర్సు ఉంటుందో దానికి సంబంధించి అరవై ప్రశ్నలు అరవై మార్కులు. ఈ విధంగా పేపర్ టూ బికి సంబంధించిన టెట్ ఎగ్జామ్ ప్యాటర్న్.
టాపిక్ వైజ్ సిలబస్కి సంబంధించి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు కంప్లీట్గా సిలబస్ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సెవెంత్ టు టెన్త్ క్లాస్ అంటే రెండు వేల పద్దెనిమిది టెక్స్ట్ బుక్లా ఏంటి కథ అనేది మీరు ఒకసారి స్పందించవలసిన అవసరం అయితే ఉంది. యాజ్ it is రెండు వేల ఇరవై రెండులో ఏదైతే టెట్కి సంబంధించిన సిలబస్ పీడిఎఫ్ ఉందో దాన్ని as it is copy paste copy చేసి పేస్ట్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి జస్ట్ మార్చారంతే. అయితే ఇక్కడ ప్రజెంట్ ఉన్న టెక్స్ట్ బుక్లు ఆల్రెడీ చదువున్నారు. Seventh class, eighth class, ninth class new text బుక్లు ఆల్రెడీ రెండు వేల ఇరవై నాలుగు టెట్కి చదువున్నారు. మరి ఇప్పుడు ఎందుకు మళ్ళీ వన్ టు నైన్త్ క్లాస్ వరకు న్యూ ఇవ్వకుండా one to sixth new, seventh to tenth old అని ఇచ్చారు? దీనిపై మీరు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది పాఠశాల విద్యాశాఖ అధికారులు. మెయిన్గా సెవెంత్, ఎయిత్, నైన్త్ ఇది రెండు వేల పద్దెనిమిది సిలబస్ ఎందుకు ఇచ్చారు, అది దానివల్ల ఉపయోగం ఏందనేది కూడా మీరు దయచేసి అభ్యర్థులందరికీ కూడా క్లారిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఓకే గైస్, ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ పీడిఎఫ్ అయితే యాజ్ it is ఉంది. రెండు వేల ఇరవై రెండు పీడిఎఫ్ అని అంతా కూడా చెక్ చేశాను, as it is copy paste చేయడం జరిగింది. ఈ సెవెంత్, ఎయిత్, నైన్త్ రెండు వేల పద్దెనిమిదికి ఎందుకు మళ్ళీ తీసుకువెళ్తున్నారు? Already seventh, eighth, ninth already new syllabus చదువున్నారు, మళ్ళీ ఈ సెవెంత్ టు నైన్త్ క్లాస్ కూడా ఓల్డ్కి ఎందుకు తీసుకువెళ్తున్నారు అనేది పాఠశాల విద్యాశాఖ అధికారులు క్లారిటీ ఇస్తే తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు అయితే పీడిఎఫ్ వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చింది. ఆ పీడిఎఫ్ అనేది మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేశాను. డైరెక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయండి, కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఈ సిలబస్ పీడిఎఫ్ అంతా కూడా మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. మరింత సమాచారం రాగానే తప్పకుండా మీకు మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.
Hi friends, ఎలా ఉన్నారు? మీరు కానీ ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఎర్రటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కనే ఉండే గంట సింబల్ని ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. మన ఛానల్లో పోస్ట్ చేసే ఎటువంటి అప్డేట్ అయినా మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. Thank you.